Praise Lord. మరొకసారి ఈ విధంగా మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ ప్రభు కృపను బట్టి మీరు అందరూ కూడా మీరున్న ప్రాంతాల్లో ఆనందంగా సంతోషంగా ఉన్నారని నేను విశ్వసిస్తున్నాను. అనుదినం వాక్యం మనం ఒకటి చదువుకుంటాం కనుక ఈరోజు కూడా లేఖన భాగాన్ని మనం చూద్దాం. కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన ఎనిమిదో చరణంలో ఈ విధంగా రాయబడి ఉంది, నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును అని. ఆ ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం కన్నులారా చూస్తూ ఉండంగా ఎవరికి ప్రతిఫలం కలుగుతుందట? భక్తిహీనులకు ప్రతిఫలం కలుగుతుందని వాక్యం సెలవిస్తుంది. మొదటగా చూసుకుంటే ఎవరండి ఈ భక్తిహీనులు అంటే, దేవుని యందు భయము భక్తి లేకుండా ఈ లోకంలో ఇష్టానుసారంగా తిరుగుతూ పాపం చేస్తూ ఎవరికి పడితే వాళ్ళకి హాని చేస్తూ వాళ్ళు చేసేదే కరెక్ట్, మేం చేసేదే పర్ఫెక్ట్ అనుకుంటూ ఇష్టానుసారంగా తిరుగుతున్న వారికి ఖచ్చితంగా ప్రతిఫలం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వాక్యం సెలవిస్తా ఉంది, మనుష్యుడు ఏం విత్తుతాడో ఖచ్చితంగా ఆ పంటనే కోస్తాడు. మేము జామ చెట్టు వేసామండి, యాపిల్ కాయలు రావాలంటే రావు. మేము ఒక ఈత చెట్టు వేసామండి, గ్రేప్స్ రావాలంటే రావు. నువ్వేదైతే విత్తుతున్నావో అది ఖచ్చితంగా ఒక పంటగా లేదా ప్రతిఫలంగా వస్తుందని మనకు వాక్యం సెలవిస్తుంది. ఆ మనం ఒకసారి ఆలోచన చేస్తే పంట పొలాల్లో రైతులు ఎవరైనా ఉంటే మీలో మనందరికీ కూడా తెలుసు, పంట పొలాల్లో మనం ఒక మొక్కను వేసినప్పుడు లేదా ఒక పంటను వేసినప్పుడు మనం వెయ్యని కూడా పెరుగుతూ ఉంటాయి. వాటినే కలుపు మొక్కలు అంటూ ఉంటారు. ఆ మనం ఎంతో శ్రద్ధతో కష్టపడి ఆ మిరప సాగో పత్తి సాగో ఏ ఇతరమైన పంట పండిస్తూ ఉంటాం. కష్టపడి వాటికి నీరు పెడతా ఉంటాం, పురుగులు అవి రాకుండా ఫెర్టిలైజర్స్ వేస్తూ ఉంటాం, ఎంతో జాగ్రత్తగా వాటిని పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. కానీ కలుపు మొక్కలకి పెద్దగా ఏమి పట్టించుకోం, వాటిని కనీసం వాటికి వాటర్ కూడా ఇవ్వం. అయినప్పటికీ అవి ఎలా పెరుగుతాయి? బలిష్టంగా పెరుగుతాయి. వారిని వాటిని ఎవరో ప్రోత్సహించి పెరుగు పెరుగు అన్నట్టు అవి బాగా ఏపుగా పెరుగుతాయి. కానీ చివరికి ఏమవుతాయి? పంటని చేతికొచ్చే సమయంలో ఆ కోసినవన్నీ కూడా కలుపు మొక్కలు, ఆ యొక్క పంట మొక్కలు వేరు చేయబడి కలుపు మొక్కలన్నీ కూడా అగ్నిలో వేయబడతాయని వాక్యం సెలవిస్తా ఉంది. హల్లెలూయా. ఈ రోజున ఈ వాక్యం వింటున్న ప్రియమైన సహోదరి సహోదరురా, నీ జీవితంలో కూడా కొంతమంది భక్తిహీనులు లేదా నీ శత్రువులు లేదా నీ విరోధులు ఎవరైనా నిన్ను ఇబ్బందులకు గురి చేస్తున్నారేమో.
ఆ నీ పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నారేమో, అన్యాయంగా అక్రమంగా ఆ నీ ఆస్తులు లాగేసుకుంటున్నారేమో, ఆ ఏమీ అనకపోయినా, అసలు నీ వైపు నుంచి ఎటువంటి మిస్టేక్ లేకపోయినా నీకు శ్రమలను కలగజేస్తున్నారేమో, నిన్ను బెదిరిస్తున్నారేమో, నీవు నీ సమస్యని దేవునికి వదిలే, దేవుడు చూసుకుంటాడు. భక్తిహీనులకు ప్రతిఫలం కలుగుట నీ కన్నులారా నువ్వు చూస్తావు, ఖచ్చితంగా చూస్తావు. వాళ్ళు ఏదో సాధించారు అనుకుంటున్నారు, మించేసేదో గొప్ప అనుకుంటున్నారు, కానీ they will see what they saw. ఏదైతే విత్తి ఉన్నారో దాన్ని ఖచ్చితంగా వాళ్ళు పొందుకుంటారండి. గొలియాతు కూడా తనకున్న బలాన్ని చూసుకొని, తనకున్న కండని చూసుకొని, తన యొక్క హైట్ని చూసుకొని ఇశ్రాయేలీల ప్రాంతంలోకి వెళ్ళి ఏమంటున్నాడు తెలుసా? ఇశ్రాయేలీలారా రండి, నాతో ఫైట్ చేయండి, మీకు దేవుడు ఉన్నాడు కదా, మీ దేవుడు సర్వశక్తిమంతుడు అంటున్నారు కదా, ఆ మీ దేవుడు ఉన్నాడు కనుక నాతో ఫైట్ చేయలేరా, ఒక్కరు కూడా రారా, గెలవలేరా అని అనేక మందిని భయపెట్టించేశాడు. మనం చూడొచ్చు. అయితే చివరికి ఇశ్రాయేలీల కన్నులతోనే ఏం చూశారు? గొలియాతు యొక్క పతనాన్ని చూశారు. హల్లెలూయా. గొలియాతు యొక్క తలని తెగ నరకడం దావీదు చేయడం చూశారు. కాబట్టి కొంచెం ఆలస్యం అవుతుందేమో, ఆ వారి యొక్క పతనను చూడడం కొంచెం ఆలస్యం కావచ్చు. అంత మాత్రాన వాళ్ళదే గెలుపు, వాళ్ళే కరెక్టు, ఎందుకు దేవుడు వారిని ఉపేక్షిస్తున్నాడు అని అనుకోవద్దు. దేవుడు ఎప్పుడు కూడా నీ వైపే ఉంటాడు. తన యందు భయభక్తులు గల వారి ఎడల ఎప్పుడు ఆయన కృపను కుమ్మరిస్తూనే ఉంటాడు, వారికి సహాయంగానే ఉంటారు. ఈ రోజున నిన్ను కూడా చూసి అనేకులు ఆ భయపెడుతూ ఉండొచ్చు, బాధ పెడుతూ ఉండొచ్చు, నీ దేవుడు లేడా అని వెక్కిరిస్తూ ఉండొచ్చు, దేవుడు ఏమంటే నీకెందుకు ఈ కష్టాలు వచ్చాయని చెప్పి నిన్ను ఎగతాళి చేసి మాట్లాడుతూ ఉండొచ్చు. వారిని బట్టి నువ్వు దుఃఖపడకు, నువ్వేదో వాళ్ళ మీద పగ తీర్చుకుందామని చూడమాకు. దేవుడున్నాడు, ఆయన వారి యొక్క ప్రతిఫలం వారికి ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, భయపడక దేవుని మీద ఆనుకొని జీవించండి. God is with you. నీకు ఆయన సహాయం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉన్నాడు. నీకు హాని కలగజేసే వారి పట్ల ఆయన ఎప్పుడు కూడా ఉగ్రుడుగానే ఉంటాడు. కనుక బీ బ్రేవ్. నాకు నా యేసయ్య ఉన్నాడు, నాకు సర్వశక్తిమంతుడైన దేవుడు ఉన్నాడు, ఆయన నాతో ఉండంగా ఎవ్వరు కూడా నన్నేం చేయలేరనే విశ్వాసంతో జీవించండి. దేవుడు ఖచ్చితంగా మీకు సహాయంగా ఉంటారు. మీ శత్రువుల యొక్క పతనాన్ని, మిమ్మల్ని బాధ పెడుతూ ఆనందిస్తున్న వారి యొక్క ఆ యొక్క ప్రతిఫలాన్ని మీరు ఖచ్చితంగా చూస్తారు. దేవుడి మాటలు దీవించును గాక. మీ కొరకు ప్రార్థిస్తాను. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి.
సర్వోన్నతుడు అయిన దేవా స్తోత్రాలు. జీవం కలిగిన దేవుడు, అద్వితీయుడు, ఆరాధనీయుడు, వాక్యం ద్వారా ఎంతో ధైర్యాన్ని మాకు అనుగ్రహించారు. అవునాయన, ఈ లోకంలో అనేక మంది మమ్మల్ని నిందిస్తున్నారు. మీకు దేవుడు ఉన్నాడు కదా, సజీవుడు అంటున్నారు కదా, ఎందుకు మీ పరిస్థితి ఇలా ఉంది, ఎందుకు మీరు ఈ విధంగా ఉన్నారు అని మమ్మల్ని వెక్కిరిస్తున్న వాళ్ళు, మమ్మల్ని దూషిస్తున్న వాళ్ళు, మమ్మల్ని భయానికి గురి చేస్తున్న వాళ్ళు అనేకులు ఈ లోకంలో ఉన్నారు. వాక్యం ద్వారా సెలవిస్తున్నారు, శత్రువుల యొక్క పతనాన్ని మేము కళ్ళారా చూస్తామని. Thank you Lord. అయ్యా, మేము ధైర్యంగా జీవించే భాగ్యం దయచేయండి. సర్వశక్తిమంతుడైన దేవుడవు నీవు మాతో ఉన్నావనే ధైర్యంతో విశ్వాసంతో జీవించే కృప మాకు దయచేయండి. ఈ సమయంలో బిడ్డలు ప్రార్థనలు ఏకీభవిస్తుండగా ప్రతి బిడ్డను బట్టి కూడా పేరు పేరున ప్రార్థిస్తున్నాం, జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఏ సమస్యలతో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఎటువంటి అనారోగ్యంతో బాధపడుతున్నారో, ఎటువంటి అప్పులతో వారు ఉన్నారో, అయా మీరు సమస్తము చూస్తున్న వారు నాయన, వారందరికీ కూడా విడుదల దయచేయండి. సంపూర్ణ ఆరోగ్యంతో, బలముతో, శక్తితో వారిని నింపండి. వారి పనుల్లో నూరంతల ప్రతిఫలాన్ని దయచేయండి. అభివృద్ధిని అనుగ్రహించండి. తలగానే గాని తోకగా ఉండరనే వాగ్దానం చేత వారిని నింపండి ప్రభువా. తండ్రి, ఈ రోజున మా ప్రయాణాలను దీవించండి, మా పనులను ఆశీర్వదించండి, మా రాకపోకలన్నిటిలో క్షేమాన్ని దయచేయండి ప్రభువా. అయా, ఈ రోజున నాయన శాంతి సమాధానాలతో, విశ్వాసముతో మీ నామానికి మహిమ తెచ్చే విధమైన జీవితాలు మా అందరికీ దయచేయమని, మీరే మా ద్వారా మహిమగంత ప్రభావాలు పొందుకోమని యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన ప్రేమ కలిగిన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం చూసి మీరు ఎంతో బలపడుతున్నారు, ఆశీర్వదింపబడుతున్నారని నేను ఎంతగానో విశ్వసిస్తున్నాను. కాబట్టి ఈ వాక్యాన్ని షేర్ చేయాలని నేను ప్రభు పేరట మనవి చేసుకుంటున్నాను. May God bless you all.